దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే 21వ వచనంలో కనాను స్త్రీని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కుక్కతోటి ఎందుకు పోల్చాడంటారు? ప్రభువారు నిజంగా కుక్క అని ఆమెను పిలిచాడా? మనం చూసుకున్నట్లయితే 21వ వచనంలో 15 అధ్యాయం మత్తయి సువార్త 21లో యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోన్ల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము. ఎవరు ఈమె? కనాను స్త్రీ. అంటే దేవుడు ఏదైతే కనుక వాగ్దానం చేశాడో మరి అందులో నుంచి అందరినీ తరిమేశాడు కదా. కానీ ఒక జాతి వారు మాత్రం అక్కడ ఉండిపోయారు. మనకి కనబడుతుంది. అనేక సార్లు మనం దేవుని యొక్క వాక్యం మనం విన్నాము. యెహోషువ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే 9వ అధ్యాయంలో మనం అక్కడ కనబడతారు. ఎవరు? గిబియోనీయులు ఏం చేస్తారు? మేము ఎక్కడో దూరదేశం నుంచి మేము వచ్చాము, మా చెప్పులు అరిగిపోయినాయి, మా బట్టలు చిరిగిపోయినాయి, ఇదిగో మేము తెచ్చుకున్నటువంటి ద్రాక్ష బుడ్డిలు ఇవి కూడా పాడైపోయినాయి, ఇదిగో మేము తెచ్చుకున్నటువంటి పాత బట్టలు కట్టుకుని వచ్చిరి, వారు ఆహారంగా తెచ్చుకున్న భక్ష్యములన్నింటిను ఎండిన మొక్కలుగా నుండెను. వారు గిల్గాలు నందలి పాలనున్న యెహోషువ యొద్దకు వచ్చి, ఎక్కడ మేము చాలా దూరం నుంచి వచ్చామని చెప్పేసి కపటోపాయం వేసుకుని, యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనం నుంచి 4వ వచనం చూస్తే, వారు కపటోపాయం చేసి రాయబారులమని వేషము వేసుకుని బయలుదేరి తమ గాడిదలకు పాత గోణెలు కట్టి పాతగిలి చినిగి కొట్టబడి ఉన్న ద్రాక్షరసపు సిద్ధులు తీసుకొని, ఎవరు వీరు? కనాను వారే. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఓన్లీ ఇశ్రాయేలు ప్రజల కొరకే వచ్చాడు. ఆయన యూదులకైనా ఆయన దేవుడు, ఆయన అందరికీ ప్రభు, అందరికీ రాజు, భూమి మీద ఉన్నటువంటి వారు అందరికీ. కానీ ఇక్కడ కనాను స్త్రీని కుక్కతోటి ఎందుకు పోల్చాడు? ఇక్కడ గిబియోనీలు అనేటువంటి వారు అక్కడికి వచ్చేసి, ఎందుకంటే ఆ జాతి వారు ఉన్నప్పుడు వీళ్ళు నశింప చేయాలి, మమ్మల్ని పంపించేస్తారన్న ఉద్దేశంతో వీళ్ళ మధ్య ఉంటే కనుక మేము చక్కగా మేము జీవించగలమని కపటం వేసుకుని వచ్చినప్పుడు యెహోషువ గారి చేత వాగ్దానం తీసుకుంటారు, మమ్మల్ని ఏం చేయొద్దు మీరు వాగ్దానం చేయనప్పుడు చేస్తారు. కానీ తర్వాత తెలుసుకున్నప్పుడు ఏం జరుగుతుంది? వారు కట్టెలు కొట్టేవారుగా లేకపోతే నీళ్లు మోసేవారుగా వారికి పనిష్మెంట్ కింద అది ఇస్తారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంటే అక్కడి నుంచి వచ్చినటువంటి వారే ఈమె కూడాని.
ఆ కనానులోంచి వచ్చినటువంటి స్త్రీతో ప్రభువారు అంటున్నారు, ప్రభువా, ఈమంటుంది, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. ఎందుకు? ప్రభువారు అంతలాగా ఆమె గోజాడుకుంటుంది కదా, ప్రభువా నా కుమార్తెను దెయ్యం పట్టింది, బహు బాధపడుతుందని కేకలు వేస్తుంటే ప్రభువారు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? కొన్ని సమయాల్లో కూడా మనం కూడా ప్రార్థన చేస్తాము, దేవునిలో దగ్గరగా ఉంటాము. కొన్నిసార్లు మనకి పనులు కాకపోవచ్చు. అప్పుడు మనం అనుకోవాలి, అయ్యో ఈ పని మనకి జరగలేదు ఏంటి అని అనుకోవాలి. వెంటనే జరిగిపోతే బా దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి అనుకుంటాం మనం. జరగకపోతే అయ్యో దేవుడు నా ప్రార్థన వింటలేదని అని అనుకుంటాం. కాదండి, మనకి ఎప్పుడు కూడా ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఈరోజు జరగలేదా, ఒక 10 రోజుల తర్వాత చేస్తాడు దేవుడు. కానీ మనకు ఓపిక ఉండదు. ఇక్కడ చూస్తే ఆమె కేకలు వేసింది, అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది, అంటే ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తున్నట్టుకుంది ఈమె, మన వెనకాల వచ్చి కేకలు వేస్తుంది ఈమె, గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా శిష్యులు, ఈమె మన వెనకాలే వచ్చి ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వేడుకుంటుంది, కేకలు వేస్తుంది, ఆవిడకి ఏదో ఒకటి చేసి పంపించే అని శిష్యులు అంటుంటే చూడండి, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరిని యొద్దకు నేను పంపబడలేదా నేను. ప్రభువారు ఏమన్నారు? ఇదిగో నశించిపోయినటువంటి ఇశ్రాయేలు యొద్దకే నేను వచ్చాను కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అనుకుంటే అని ఆయన అంటాడు. ఆయన అన్నాడంటే ఓన్లీ ఇశ్రాయేలు ప్రజలకే ఆయన దేవుడా, యూదులకే దేవుడా, ఇంకెవరి దగ్గరికి పంపబడలేదంటే ఆయన ధర్మశాస్త్రానికి కట్టుబడి ఉన్నాడు. అప్పుడు శరీరధారిగా ఉన్నాడు. ఆ విధంగానే అందుకు మాట్లాడాడు ఆయన. ధర్మశాస్త్రానికి లోబడ్డాడు ఆయన. అప్పటికింకా కొట్టివేయబడలేదు, ధర్మశాస్త్రం నెరవేర్చబడలేదు, ఆయన ఇంకా ఉన్నాడు కదా. అయితే ఇక్కడ ఆయన అంటున్నాడు, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారిని నశించిన గొర్రెలకి కానీ మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు నేను. అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, అదే మనమైతే కోపగించుకుంటూ వెళ్ళిపోతామండి. అంటే ఈ కనాను స్త్రీలో ఓపిక ఉందండి, ఓర్పు ఉంది. అమ్మా నేను ఇశ్రాయేలు వారి కొరకే వచ్చాను, నేను ధర్మశాస్త్రానికి లోబడి ఉన్నాను. అయినా సరే ఆమె వచ్చి మొక్కుకుందండి. నిజంగానే ఎంత ఓపిక ఉందండి. అందుకని ఏమంటున్నాడు, మొక్కి ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, అవును కదా, పిల్లల యొక్క రొట్టె ముక్కలు తీసుకుని కుక్కలకైతే బాగోదు కదా.
అని దేవాతి దేవుడు అన్నప్పుడు నిజంగా ఇదిగో ఈ సూచక్రియలు అసలు నేను ఎక్కడ చేయాలి? మొట్టమొదటిగానే ఇశ్రాయేలు ప్రజల మధ్య చేయాలి. నేను గొప్ప కార్యాలు అన్నీ కూడా నేను ఇశ్రాయేలు ప్రజల మధ్య చెయ్యాలి నేను. ఎందుకు? అందుకోసమే ఈ మాట అన్నాడు ఆయన. చిన్నపిల్లల యొక్క రొట్టె ముక్కలు తీసుకుని నేను కుక్కలకి వేస్తే ఎలాగుంటుంది, బాగోదు కదా. ఇదిగో నేను సూచక్రియ ఇశ్రాయేలు మధ్యనే నేను చెయ్యాలి. అంతేగాని ఆయన ఇశ్రాయేల్కే రాజు, మిగతా వాళ్ళకి ఎవరు కాదు. ప్రపంచంలో ఉన్న అన్యజనులకి అందరికీ రాజు దేవుడైన. మనం చూస్తే కీర్తన గ్రంథంలోనే 67వ అధ్యాయంలో, కీర్తన గ్రంథము 67వ అధ్యాయంలో మొదటి వచనంలో, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లు. అన్యజనులు అందరిలోనూ కూడా దేవుని యొక్క రక్షణ తెలియాలండి. అదే కీర్తనలో 72లో మనం చూస్తే 72:11 చూస్తే, రాజులందరూ అతనికి నమస్కారం చేసెదరు, అన్యజనులందరూ అతన్ని సేవించెదరు. అన్యజనులందరూ కూడా అతన్ని సేవించెదరు. 17 వచనంలో 72:17 కీర్తనలు, అతని పేరు నిత్యము నిలుచును, అతని నామం సూర్యునంతకాలం చిగుర్చుచుండును, అతనిని బట్టి మనుషులు దీవింపబడుదురు, అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందరు. ఏంటి? అన్యజనులు కూడా అవును ప్రభువు గొప్పవాడండి, దేవుడు చాలా గొప్పవాడు. ఈ దినాల్లో కూడా చూడండి, అన్యజనులు కూడా చాలా మట్టుకి మతోన్మాదులైతే కాదు కానీ చాలామంది అన్యులు కూడా ప్రభువారు గొప్పవారండి, ఎన్నో కార్యాలు చేశారు, కానీ మేము బయటికి చెప్పుకోలేకపోతున్నాం, లేకపోతే బయటికి రాలేకపోతున్నాము మాకున్నటువంటి పరిస్థితులు బట్టి అని తప్ప, అన్యజనులు వారందరూ కూడా ఏమన్నారంట? ఇదిగో అతడు ధన్యుడు. ఎంత గొప్ప భాగ్యం అండి, ఆయన ధన్యుడండి. అవును, అన్ని జనులకి కూడా ఆయన సమస్తం అందరికి కూడా ఆయన రాజైన. కీర్తన గ్రంథము 86 అధ్యాయం 10 వచనంలో చూస్తే, నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధి నమస్కారం చేయుదురు. అన్ని జనులు కూడా నమస్కారం చేస్తారు. అంటే ఈయన అందరికీ రాజు, అందరికీ ప్రభువు, అందరికీ దేవుడీన. మనందరికీ తెలిసినటువంటి వాక్యమే కదండి. కొర్నేలు, ఇటాలీ పటాలమునందు శతాధిపతి అయినటువంటి కొర్నేలు ఒక అన్యుడు. పేతురు గారు కూడా అనుకున్నారు కదా, అతను చేసినటువంటి ధర్మ కార్యాలను బట్టి, ప్రార్థనలు బట్టి అవి దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవదూతను పంపించి ఇదిగో పేతురు గారిని రప్పించుకున్నప్పుడు, పేతురు గారిని రప్పించి వాక్యం చెప్పుకున్నప్పుడు పేతురు గారే ఆయన ఏమనుకున్నారండి? అయ్యో అన్యజనుల దగ్గర నేను ఎలాగెళ్తాను అనుకున్నాడు. కానీ అదొక్క వాక్యం చూస్తే అది అపోస్తుల కార్యంలోనే ఆయన అప్పుడు అనుకుంటున్నాడండి, 10వ అధ్యాయము 34 వచనంలో, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించున్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్త ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరెరుగుదురు. చూడండి, ఆయన ఏమనుకున్నాడు? ఇదిగో నేను దేవుడు పక్షపాతి అనుకున్నాను, నేను యూదులకే అనుకున్నాను, కాదు, అన్యులకి అందరికీ ఆయన దేవుడే. ఆయన ఏ జనంలో అయినా సరే, ఏ జాతి అయినా సరే నమ్మకంగా, నీతిగా, న్యాయం, యథార్థంగా భయభక్తులు కలిగి ఉంటే ఆయన ప్రత్యక్ష అవుతాడు. ఆయన బిడ్డలున్నారు అన్ని జనుల్లో కూడా అని అప్పుడు పేతురు గారికి జ్ఞానోదయం అయిందండి నిజంగానే. అంటే అన్ని జనులు కూడా ఆయన మొక్కుతున్నారు. అయితే ఈయన ప్రభువారు ఎందుకు ఆ మాట అన్నారు? రొట్టె ముక్క కుక్క పిల్లలకి, పిల్లలు తినేది కుక్క పిల్లలకంటే, ఇదిగో నేను ఏదైనా సూచక్రియ చేయాలంటే ఇశ్రాయేల్ మధ్య చేయాలి అన్నా సరేనండి. ఆవిడకి ఎంత విశ్వాసం చూడండి. అయినను ఆమె వచ్చి ఆయన మొక్కి, ప్రభువా నాకు సాయం చేయమని అడిగినప్పుడు అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుటకు యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాడు. వినలేదండి, విడిచిపెట్టలేదండి. ఎంత ఓపిక ఉందండి. మనం సంఘములో ఎవరైనా సరే, దేవుని యొక్క జీవము గల సంఘములో కనుక ఎవరైనా ఒక మాట అంటే చాలు, ఆ మాటను పట్టుకుని మానేస్తాము, దేవునికి దూరం అయిపోతూ ఉంటాం, లేకపోతే ఎక్కడికో పోతూ ఉంటాం. అయ్యో ఓర్పు ఉండాలి. ఎందుకు ఈ మాట నాకు వచ్చింది, ఎందుకు ఈ మాట అన్నారు, ప్రభువా నాతో మాట్లాడయ్యా, నా హృదయాన్ని తెరవండి అయ్యా. కానీ ఆమె ఓపికతో ఉన్నది. అవును ప్రభువా కరెక్టే నువ్వు అన్నది, కానీ ఆ బల్ల మించి పడతాయి మొక్కలు. నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు మొక్కలు తినును కదా అని చెప్పాను. కింద పడతాయి ఆ మొక్కలు తింటాయి కదా అని అన్నప్పుడు అందుకు యేసు అమ్మా ఏమన్నాడండి? అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగా కానీ ఆమెతో చెప్పాను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు కూడా వాక్యాన్ని వింటున్నామా? వినుట వల్ల విశ్వాసం కలిగిన, ఆ విశ్వాసం ఉంటేనే సరిపోదు, క్రియల రూపంలో ఉండాలి. ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, ప్రేమ ఉండాలి, అన్నీ ఉండాలండి. ఆమెకు నిజంగా ఎంత ఓర్పు ఉందండి. ప్రభువారు వెళ్ళిపోమన్నా సరే మళ్ళీ మొక్కిందండి, విడిచిపెట్టలేదు, కార్యం జరిగింది. ఈ దినాన్న నిజంగా నువ్వు కార్యం కోసం వచ్చి అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి ఇష్టసరంగా జీవించడానికి ఉంటున్నావా, లేకపోతే నాది నిజమైనటువంటి విశ్వాసము, ఆ నమ్మకం ఉంది అని ఈ యొక్క స్త్రీ చూడండి ఎంత నమ్మకం కలిగి ఉంది, ఎంత విశ్వాసం కలిగి ఉంది, ఎంత ఓర్పు కలిగి ఉంది.
అంతేగాని ఆమెను కుక్క అనాలని కాదు, కుక్కతో పోల్చాలని కాదు. కానీ ఆయన ధర్మశాస్త్రానికి లోబడి ఉన్నాడు కనుక అట్టి రీతిగా మాట్లాడారు. కానీ ప్రభు వారందరినీ కూడా ఏకరీతిగానే ప్రేమిస్తారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా మార్పు రావాలంటే, మారు మనసు పొందుకోవాలంటే దేవుడు ఎంతమందిని మనం ముందు పెట్టి వాక్యాలు మనం వింటున్నాం, వారి నుండి ఏదో నేర్చుకోవాలి మనం. కానీ ఎవరైనా ఒక మాట అంటే ఇమ్మీడియట్గా మనం అనేస్తాం. ఆ ఓపిక, ఓర్పు, సహనం ఉండదు. మనం పొందేంత వరకు కూడా దేవునితో కూడా గోజాడాలి కదా. యాకోబు కూడా ఆ యొక్క యబ్బోకు రేవు దగ్గర కూడా ఎంత పెనుగులాడాడండి దేవుని యొక్క దూతతోటి, యెహోవా దూతతోటి. ఒకసారి మనం కూడా పరీక్షించుకుందాం, దేవునికి దగ్గరగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, కనాను స్త్రీ ప్రభువా, ఇదిగో దేవా, నీ యొద్దకు వచ్చినప్పుడు నేను ఇశ్రాయేలు యొద్దకే పంపబడి ఉన్నాను అన్నావు ప్రభా. ఇదిగో దేవా, నువ్వు ధర్మశాస్త్రానికి లోబడి ఉన్నావు ప్రభా. ఇదిగో నువ్వు కార్యం చేయగలవు ప్రభా. అయినప్పటికీ ఆమె యొక్క విశ్వాసాన్ని నువ్వు పరీక్షించావయ్యా. ఈ దినాల్లో మేము కూడా ఒకవేళ మా విశ్వాసంలో ప్రభా పరీక్షించబడ్డానికి ప్రభా మేము సిద్ధం కలిగి ప్రభా, మేము ఓపిక ఓర్పు కలిగి మేము జీవించడం మాకు సాయం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి, అనేక మంది బిడ్డలు అనారోగ్యంగా ఉన్నారు, మీరు ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.